ఈరోజు భారతీయ జనతా పార్టీ నాగోల్లోని శుభం కన్వెన్షన్లో ఆల్ మోర్చాస్ సంయుక్త మోర్చాలకు సంబంధించినటువంటి సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా అవతరించినటువంటి సందర్భంగా మళ్ళీ దానికి మెంబర్షిప్ కార్యక్రమం మళ్ళీ మొదలుపెట్టినాం. దానివల్ల పోయినసారి మేము చేసినటువంటి పంతొమ్మిది కోట్ల మంది సభ్యత్వ నమోదుని ఇంకొక పది కోట్లు పెంచే విధంగా ప్రణాళిక రచించుకోవడానికి రాష్ట్రంలోని ఉన్నటువంటి ప్రతి జిల్లా నుంచి ఉన్నటువంటి ఏడు మోర్చాలకు సంబంధించినటువంటి నాయకులందరినీ ఇక్కడికి పిలుచుకొని వాళ్ళందరికీ సూచనలు చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మేము ప్రతి మోర్చా నుంచి సుమారుగా ఒక ఐదు లక్షలు, అంటే మోర్చాల వల్లనే ఒక ముప్పై ఐదు లక్షల సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతుంది. ఎందుకంటే మోర్చాలే ముఖ్యంగా భారతీయ జనతా పార్టీకి వెన్నులాంటివి. ప్రతి మోర్చా, కిసాన్ మోర్చా రైతులకు అను అనుసంధానంగా ఉంటుంది కాబట్టి రైతులందరినీ కలుపుకునే విధంగా కిసాన్ మోర్చాతో ప్రణాళిక చేస్తూ, మన దళితులందరినీ దళిత మోర్చా ద్వారా, ఎస్సీ మోర్చా ద్వారా వాళ్ళందరినీ అనుసంధానం చేసుకొని భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం చేసుకునే విధంగా, అదేవిధంగా ఓబీసీ మోర్చా, ఎస్టీ మోర్చా, మహిళా మోర్చా, యువ మోర్చా ఇట్లా అన్ని వర్గాలను కలుపుకొని మోర్చాలకు సంబంధించినటువంటి వాళ్ళని అందరినీ పిలిచి సభ్యత్వ నమోదు కార్యక్రమం చేసే విధంగా వచ్చే రెండు నెలల నుంచి మేము చేసే కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. దీనికి ఈసారి అత్యధికంగా ప్రతి జిల్లా నుంచి ప్రతి ఒక్కరు వచ్చి అటెండ్ కావడం చాలా శుభసూచకం. దాంతోపాటు మా పెద్ద నాయకులందరూ బండి సంజయ్ గారే కానీ, ఈటల రాజేందర్ గారే కానీ, డాక్టర్ లక్ష్మణ్ గారే కానీ, మా రామచంద్ర అన్ననే కానీ, మా సభ్యత్వం కోసం అహర్నిశలు పనిచేస్తున్నటువంటి మా ఆర్గనైజేషన్ సంబంధించిన పెద్దలందరూ కూడా వచ్చి మా అందరికీ సూచన ఇవ్వడం వల్ల ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఖాళీ మన కేవలం మన రాష్ట్రం నుంచి ఎంత లేదన్నా ఒక యాభై నుంచి డెబ్బై ఐదు లక్షలు చేసే విధంగా ప్రణాళిక చేసుకోవడం ఈరోజు జరిగింది.